సిద్దిపేట జిల్లా హుస్సనాబాద్ పట్టణంలోని బంజారా భవన్లో శ్రీ హతీరాం బాబోజీ ఐదు వందల తొంభై ఆరవ జయంతి వేడుకలను గిరిజన నాయకులు ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా మహాభోగ్ బంటారీ కార్యక్రమాన్ని నిర్వహించారు బంజారాల ఆరాధ్య దైవం హతీరాంజీ మఠం ఆస్తులను బంజారాలకు అప్పగించాలని ఈ సందర్భంగా గిరిజన నాయకుడు తిరుపతి నాయక్ డిమాండ్ చేశారు హతీరాం ఆస్తులను మహంతులు నాశనం చేస్తున్నారని ఆరోపించారు హతీరా మఠంలో మహంతులకు ఉండే అర్హత లేదన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఏడులో అప్పటి ప్రభుత్వం హతీరాజీ ట్రస్టుకు బంజారాలనే చైర్మన్గా నియమిస్తూ ఆదేశాలు జారీ చేసిందన్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి మఠం ఆస్తుల విధ్వంసం జరిగిందన్నారు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించి బంజారాలకు మఠం బాధ్యతలు అప్పగించాలని లేకుంటే త్యాగాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు మహంకలకు సంబంధించిన వారు ఎవరు మఠానికి రారని బంజారాలు గిరిజనులు మాత్రమే మఠానికి చెందిన వారన్నారు గిరిజనులందరూ ఐక్యంగా ఉండి ఎదగాలని బంజారా భవన్ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా హుస్నాబాద్లో మూడు అంతస్తులు కట్టుకోవాలని వీరన్న నాయక్ తెలిపారు తిరుమల తిరుపతి దేవస్థానంలో హతీరామ్ బాబూజీ ట్రస్టుకు రెండు వేల ఒకటిలోనే రెండు వేల కోట్ల ప్రభుత్వం ఇచ్చిందని ఆ డబ్బులు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు గిరిజనులందరూ దానికోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలంటే పిలుపునిచ్చారు కార్యక్రమంలో లవణ వీరన్న నాయక్ ధరావతి తిరుపతి నాయక్ ఎస్పీ నాయక్ ఇక సుమన్ నాయక్ రాజు నాయక్ తిరుపతి నాయక్ లావుడియా రూప్ సింగ్ నాయక్ అజ్మీరా రాజు నాయక్ రవీందర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు आपण कनकच कोण से गिनुटका राहतो सर पारिक वा आपण आपने शेदगणं एक, आपने से दगनो, एक तो कोणी आपण शे कष्टापडो येंजारा भवन सदा आपण ब्रह्माड हेरीच आपण सदा आपण पोरला बंजारा भवनी असल आपण स्टेट या राजू सध्या દાદા પોતા ગુર્તિ છે એ ગુવાર કાંઈ મામુલ વાડિયા નમસ્કાર કરતુ ધન્યુ